నమస్కారం అండి. పిఎం సూర్యఘర్ ముఫ్త్ యోజన స్కీమ్. సో ఆ స్కీమ్ ద్వారా మనం చా- చాలా రోజుల నుండి త్రీ మంత్స్ నుండి తిరుగుతున్నాము. సో ప్రజల్లో అవగాహన తెప్పించి, సో ఈ స్కీమ్ ఎలా పనిచేస్తుంది, సోలార్ వేసుకుంటే, రూఫ్ టాప్ సోలార్ వేస్తే సబ్సిడీ ఎంత వస్తుంది, దాని బెనిఫిట్స్ ఏముంటాయి అని మనం చాలా రోజుల నుండి దీని గురించి అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాము. సో ఈ రోజు కదిరిపట్నంలో టూ డేస్ బ్యాక్ ఇన్స్టలేషన్ జరిగింది త్రీ కిలోవాట్స్. అంటే ఒక కస్టమర్, ఫస్ట్ టైం ఒక కస్టమర్ మనకి ఆయనే వచ్చి ముందుకు వచ్చి, నేను కూడా ఆ, సూర్యఘర్ ఆ, ద్వారా వేయించుకుని అప్లై చేసుకుని ఆయన త్రీ కిలోవాట్స్ ఆయన ఇంటి మీద సిస్టమ్ బిగించుకున్నారు. సో ఆ- ఆ ఇన్స్టలేషన్ ఏ ప్రక్రియ ఏ విధంగా సాగింది, సో దాని ద్వారా ఆయన ఏ విధంగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, సో ఆయన ఆయన మాటల్లో మనం ఇప్పుడు విందాము. Sir, good afternoon sir.
Good afternoon.
Sir sir మీరు పిఎం సూర్యఘర్ ద్వారా సోలార్ వేసుకోవాలని ఎందుకు అనిపించింది సార్ మీకు?
ఏమంటే ఇది నేను ఎప్పటి నుంటనో సోలార్ ప్లాంట్ పెట్టుకోవాలా అని, ఇంటి మీద పెట్టుకోవాలా అనేది ఒక కాన్సెప్ట్ మీద ఐడియా ఉండింది నాకు. చాలా సార్లు ప్రయత్నం చేశాను నేను, చాలా దగ్గర అడిగా నేను. ఎవరు నాకు సరైన సమాధానము, సరైనటువంటి అవగాహన కల్పించలేకపోయారు. తర్వాత ఈ మధ్యకాలంలో పేపర్లోను, తర్వాత మీడియాలోను, మల్టీమీడియాలోను, తర్వాత ఈ ఈ టీవీలలోనూ రావడంలో పిఎం సూర్య గారు అని రావడంలో దాని ఆన్లైన్లో నేనే అప్లై చేసుకున్నాను. అది చూసి మనకు ఈ అల్లా బక్ష్ అండ్ షాబాద్ వీళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి, ఇట్లా మేము చేస్తాం సార్, మా కంపెనీ తరఫున మేము చేస్తామని చెప్పి వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. నేను ఆన్లైన్లో అప్లై చేసినా కానీ అక్కడి నుండి వాళ్ళు బాగా ఇనిషియేట్ తీసుకొని పర్సనల్గా నా కోసము ఒక వన్ మంత్ నుండి కష్టపడి ఆ బ్యాంక్ దగ్గర కూడా వాళ్ళే వెళ్ళి బ్యాంక్లో లోన్ కోసం కూడా అప్లై చేశాను నేను. లోన్ కూడా శాంక్షన్ అయింది. ఆ లోన్ కూడా వాళ్ళే కొంచెం ప్రయత్నం చేసి లోన్ ఇప్పించినారు. తర్వాత వాళ్ళ కంపెనీ నుండి ఆదాని ప్లాంట్ ప్యానల్స్ వేశారు. త్రీ డేస్ నేను ఇన్స్టాల్ చేసి ఆ రెస్పాన్స్ ఏంది అనేది ఆన్లైన్లో కూడా మనం చూసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా యాప్ డౌన్లోడ్ చేసుకొని మన ఇంట్లో వైఫై కనెక్షన్ ఉంటే మనం మనమే మన ఇంట్లో ఎంత పవర్ ఈరోజు ఎంత జనరేట్ అవుతుంది, మనం ఎంత వాడుకుంటున్నాము అనేది చూసుకోవచ్చు. త్రీ డేసే కాబట్టి మనకంత ఎంత వస్తుంది ఎంత పోతుంది అనే అవగాహన లేదు. కానీ ఇంకా కొద్ది రోజుల తర్వాత వన్ మంత్ పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాం. అప్పుడు మనకు ఎంత వచ్చింది ఎంత వస్తుంది అనేది క్లియర్గా తెలిసేటట్టుగా ప్రజలకు అందరికీ తెలియజేస్తాం. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు అవగాహన కలుగజేసుకొని మన ఇంటిపైన మనకున్న స్థలంలో ఒక కిలో వాట్ కానీ, రెండు కిలో వాట్ కానీ, త్రీ కిలో వాట్స్ కానీ వరకు వేసుకోవచ్చు. దీనికి సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
అది కూడా ప్రాసెస్ మన పిల్లలే చేస్తారు. దాని ప్రాసెస్ కూడా వాళ్ళే చేస్తారు. మనకు డబ్బులు పడే వరకు వాళ్ళే దగ్గర ఉండి అన్ని చూసుకుంటారు. బాగా యాక్టివ్గా చేశారు బాగా. మన నాకైతే ఇప్పటికైతే బాగానే ఉంది అనిపిస్తూ ఉంది. తర్వాత ఫర్దర్లో మనం ఏం జరుగుతుంది అనేది మనము ఆన్లైన్లో చూసుకొని నెక్స్ట్ మీటర్ బిల్స్ ఇవి వచ్చినప్పుడు మనకి ఎంత వస్తుంది అనేది తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మీ ముందుకు రాగలనని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు సార్ త్రీ కిలోవాట్ సిస్టమ్ బిగించినారు సార్. ఇప్పుడు మీరు హైట్ స్ట్రక్చర్ వేసుకున్నారు సార్. హైట్ స్ట్రక్చర్ వేసుకోవడంతో మీరు ఎందుకు వేసుకున్నారు? మామూలుగా కిందనే వేసుకోవచ్చు. దాని గురించి సార్ చెప్పండి సార్.
ఇదేంటంటే దీంట్లో టూ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఈ స్ట్రక్చర్ అనేది నేను బెంగళూరులో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చూశాను. నేను చూసిన తర్వాత ఏమైందంటే కిందవి చూశాను నేను, కిందవి కూడా చూశాను నేను. కిందవి మనకు కొంచెము మన డైలీ యాక్టివిటీస్కు మనం తిరగడం కోసం తిరగడం కానీ, లేదంటే మన ఏదన్నా యాక్టివిటీస్ బట్టలు ఆడే ఆడేసుకోవడము ఇట్లాంటివన్నీ ఇబ్బంది ఉంటుందని చెప్పి మనం హైట్ స్ట్రక్చర్ను మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఇది కంఫర్ట్గా ఉంది. ఇది మనం కింద మనం అన్ని యాక్టివిటీస్ మనం చేసుకోవచ్చు. పైన ఏం మనకు ప్రాబ్లం ఉండదు. సోలార్ పాటు సోలార్ మనకు వస్తూ ఉంటుంది. ప్లస్ మన యాక్టివిటీస్కి ఎటువంటి అంతరాయం లేకుండా క్లియర్గా అంతా నీట్గా ఉండేటట్లుగా ప్లాన్ చేసుకున్నట్టు వేసుకోవడం జరిగింది.
సరే, అది so Reddy Kumar Reddy sir three kilowatts వేసుకున్నారు. సో ఆయన మాటలను వింటున్నాము. సో నెక్స్ట్ వన్ మంత్ తర్వాత ఆయన జనరేట్ చేసినారు త్రీ కిలోవాట్స్ కి ఎంత కరెంట్ బిల్ సేవ్ అయింది, సోలార్ ఎంత జనరేట్ చేసిందని నెక్స్ట్ ఇంకో వీడియో ఇద్దాము. అలాగే నెట్ మీటర్లు తర్వాత మన ఎక్స్పోర్ట్ ఎంత అవుతుంది మొబైల్లో చూసుకోవచ్చు. మొబైల్లో మనకి ఎంత ఎక్స్పోర్ట్ అవుతుంది, ఇంపోర్ట్ అవుతుంది చూసి నెక్స్ట్ వీడియోలో మనం సార్ అభిప్రాయం తెలుసుకుని ఆయనకి ఎంత సేవింగ్స్ అయినాయి, సబ్సిడీ పడిందా లేదా, ఆ డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వీడియో చూద్దాం.